మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీరు ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాల గురించి తెలుసుకుంటారు. ఎస్, ఖచ్చితంగా చాలా ముఖ్యమైన విషయాలు తెలుసుకుంటారు. ఆ విషయాలు ఏమిటి అంటే, ధనవంతులు అవ్వడం ఎలా, ధనవంతులు అవ్వడానికి ఒక 5 రహస్యాల గురించి ఈ వీడియోలో మీకు విషయాల్ని షేర్ చేయబోతున్నాను. లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది మిత్రులారా. అలాగే మీ జీవితంలో మీరు డబ్బు సంపాదించడానికి ఈ రహస్యాలు కనుక మీరు ఫాలో అవుతే ఖచ్చితంగా మీరు ధనవంతులు అయ్యే అవకాశం చాలా ఉంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం. చాలామందికి ఈ మాటలు ఒక కలగా అనిపించవచ్చు. ఎస్ my dear friends, ఇప్పుడు నేను చెప్తున్న మాటలు ఏవైతే ఉన్నాయో ఒక కలగా అనిపించవచ్చు. కానీ మిత్రులారా, నిజానికి ఇది కేవలం కల కాదండి. ఎస్, మనం సాధించగలిగే లక్ష్యం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా డబ్బు సంపాదనలో మనం విజయం సాధిస్తామని గుర్తుంచుకోండి. ధనవంతులు అవ్వడానికి కొన్ని రహస్యాలు ఉన్నాయి. వాటిని తెలుసుకుని పాటిస్తే మీరు తప్పకుండా ఆర్థికంగా ఉన్నత స్థానానికి చేరుకుంటారు మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. ధనవంతులు చాలామంది ధనవంతులు అవ్వడానికి వాళ్ళు ఒక రహస్యాన్ని ఫాలో అవుతారు. ఆ రహస్యం పేరే visualisation my dear friends. Yes, ఆ రహస్యం పేరే విజువలైజేషన్. ఎస్, ఊహించుకోవడం. అలా ఊహించుకోవడం ద్వారా, పాజిటివ్గా థింక్ చేయడం ద్వారా డబ్బు వాళ్ళ దగ్గరికి వస్తుందని నమ్మండి మిత్రులారా. మీరు కూడా అలా ఊహించుకోవడం అలవాటు చేసుకోండి. డబ్బు మీ దగ్గర ఉన్నట్టు అలవాటు చేసుకొని ఊహించండి, విజువలైజేషన్ చేయండి, వస్తుందని నమ్మండి మిత్రులారా. మీరు అలా ఊహించుకోవడం ద్వారా వాళ్ళ దగ్గరికి డబ్బు ఎలాగైతే వస్తుందో మీ దగ్గర కూడా అలా డబ్బు వస్తుందని నమ్మండి. ఓకే, దానిని మీ జీవితంలోకి ఎలా తెచ్చుకోవాలి, మనం ఎలా ఊహించుకోవాలి, మన ధనవంతులు ఎలా కావాలి అనే రహస్యాలన్నీ కూడా నేను చాలా అన్నీ కూడా అంటే మీకు ఊహించుకోమని చెప్పాను. ఇంకా చాలా వీడియోలు, చాలా ఈ వీడియోలో ఆ రహస్యాలు ఏంటి, మీరు ఎలా ఊహించుకోవాలి, దేని మీద ఎలా అనాలి, ఊహించుకున్నప్పుడు మీరు ఇమేజినేషన్ దేని మీద చేయాలి, అవన్నీ కూడా మీకు చెప్తాను my dear friends. మీరు చాలామందికి ఒక డౌట్ రావచ్చు, ఇలా ఇమేజిన్ చేయడం ద్వారా, విజువలైజేషన్ చేయడం ద్వారా డబ్బు సంపాదనలో నిజమవుతుందా? నేను ప్రతిరోజు ఇమేజిన్ చేస్తున్నాను, నేను విజువలైజేషన్ చేస్తున్నాను, అది నిజమవుతుందంటే మీరు నమ్మకంతో విజువలైజేషన్ చేస్తే నిజం అవుతుంది మిత్రులారా. మీకు ఈ సందర్భంలో ఒక చిన్న స్టోరీ చెప్తాను. అది విన్న తర్వాత మీరు ఖచ్చితంగా ఆ విజువలైజేషన్ గురించి తెలుసుకుంటారు, ఆ రహస్యాల గురించి కూడా తెలుసుకుంటారు. ఓకే my dear friends, ఇది జాగ్రత్తగా ఈ స్టోరీ వినండి. అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. My dear friends, మీకు రాజస్థాన్ లాంటి ఎడారి అని తెలుసు కదా, ఎడారి ప్రాంతం రాజస్థాన్ అని తెలుసు కదా. అక్కడ చాలామంది ఒంటెల వ్యాపారం చేస్తారండి. అక్కడ చాలామంది ఒంటెల వ్యాపారం చేస్తారు. కొంతమంది మిత్రులు కలిసి ఒంటెలు కొన్ని తీసుకొని అక్కడ సంత జరిగితే ఆ సంతలో అమ్మడానికి తీసుకెళ్లారు. ఓకే, ఆ సంతలో కొన్ని ఒంటెలు అమ్ముడుపోయాయంట, ఇంకా కొన్ని ఒంటెలు మిగిలిపోయాయంట. మిగిలిపోయిన ఒంటెలను తీసుకొని వాళ్ళు రిటర్న్ ప్రయాణం అంటే మళ్ళీ రిటర్న్ ప్రయాణం చేస్తున్నారు, వచ్చేస్తున్నారు, రిటర్న్ వచ్చేస్తున్నారు. వాళ్ళు వెళ్ళగా వెళ్ళగా చీకటి అవ్వడానికి చాలా దగ్గరలో ఉంది అనేసి ఒక ఊర్లో ఆగారంట my dear friends. అయితే వాళ్ళ దగ్గర 10 ఒంటెలు మిగిలిపోయాయంట. వాళ్ళు తీసుకుపోయిన ఒంటెలలో 10 ఒంటెలు మిగిలిపోయాయంట.
అయితే ఆ ఒంటెలు మిగిలితే ఆ ఒంటెలు కట్టేయడానికి వాళ్ళ వెనకాల తాళ్ళు తీసుకొచ్చుకున్నారంట my dear friends. అలా అక్కడ ఆగేసి గుడారాలు వేసుకొని ఆ ఒంటెలను కట్టేస్తున్నప్పుడు అందులో 10 ఒంటెలు వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర ఉన్న తాళ్ళు మాత్రం 9 ఉన్నాయంట my dear friends. ఇంకొక తాడు కావాలి కదా అని చెప్పేసి వాళ్ళు గుడారం ఎక్కడైతే వేసుకున్నారో అక్కడ పక్కనే ఒక ఊరుందంట. ఆ ఊర్లోకి వెళ్ళి కొనుక్కొద్దామని వెళ్తే అక్కడ దుకాణం లేవంట my dear friends. కానీ వాళ్ళు వెతుకులాట చూసి ఒక పెద్ద మనిషి కనిపించాడంట. ఏమైంది, దేనికోసం వెతుకుతున్నారంటే, మేము వంటల వ్యాపారులం అండి, ఇక్కడ గుడారం వేసుకొని నైట్ ఇక్కడే ఉందామని బస చేద్దామని ఆగాము, కానీ మా దగ్గర కొన్ని ఏనుగులు మిగిలిపోయాయి, వాటిని కట్టేయడానికి 10 ఒంటెలు ఉన్నాయి, ఏనుగులు కాదండి ఒంటెలు, 10 ఒంటెలు ఉన్నాయండి. ఆ ఒంటెలకి కట్టేయడానికి 9 తాళ్ళు మాత్రమే మా దగ్గర ఉన్నాయి, ఇంకొక ఒంటె అలా మిగిలిపోతుంది, దానికోసం తాడు కొనడానికి ఊరు వచ్చామండి, ఊరు లోపలికి వచ్చామండి అని ఆ పెద్ద మనిషితో చెప్తారంట. అప్పుడు ఆ పెద్ద మనిషి ఏం చెప్తారంటే, దీనికి తాడు అవసరం ఉంది, మీ తాడు అవసరం లేదు, మీరు ఒంటె దగ్గరికి వెళ్ళి మీరు కడుతున్నట్టు యాక్టింగ్ చేయండి. 9 ఒంటెలు కడుతున్నారు కదా, నిజంగా కట్టేయండి. ఈ 10వ ఒంటె ఏదైతే ఉందో కడుతున్నట్టు, గుంజ పాతుతున్నట్టు, దానికి కట్టేస్తున్నట్టు యాక్టింగ్ చేయండి, ఖచ్చితంగా ఆ ఒంటె ఎక్కడ కూడా పోదు అని చెప్పేసి ఆ పెద్ద మనిషి వాళ్ళకి చెప్పాడంటండి. సేమ్ ఆ పెద్ద మనిషి ఎలాగైతే చెప్పాడో వీళ్ళు కూడా అలాగే చేశారంట my dear friends. వీళ్ళు కూడా అలాగే చేశారంట. అక్కడికి వెళ్ళి 9 ఒంటెలను కట్టేసి ఈ 10వ ఒంటె ఏదైతే ఉందో దాని దగ్గర తాడు లేదు కానీ తాడు కట్టినట్టు, ఆ గుంజ కట్టినట్టు యాక్టింగ్ చేశారంట. My dear friends, తెల్లవారి లేచే చూసేవరకు తాడుతో కట్టిన ఒంటెలన్న అటు ఇటు కదలాయంట. కానీ ఈ తాడు లేకుండా తాడు కట్టలేని ఏనుగు ఒంటె ఏదైతే ఉందో ఎక్కడ కూడా కదలలేదంట my dear friends. Okay, ఈ స్టోరీలో మీకు అర్థమైంది ఏంటండి అంటే విజువలైజేషన్, నమ్మకం అనేది అంత పర్ఫెక్ట్గా జరుగుతుంది అని అర్థం my dear friends. ఏదైతే ఆ ఒక జీవరాశి నమ్మింది, తాడు లేకపోయినా నాకు తాడుతో కట్టేస్తున్నారని నమ్మింది. అలాగే my dear friends, మీ యొక్క విజువలైజేషన్ డబ్బు సంపాదనలో నిజమవుతుందని నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఈ స్టోరీ మీకు బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఓకే మిత్రులారా, నేను ఇప్పుడు 5 రహస్యాల గురించి మీకు చెప్పబోతున్నాను. ఆ 5 రహస్యాలంటే అందులో మొదటి రహస్యం ఏమిటంటే my dear friends, ధనవంతులు కావాలంటే ముందుగా మీరు డబ్బును గురించి పూర్తిగా తెలుసుకోవాలి. ఎస్ my dear friends, మీరు ధనవంతులు కావాలంటే డబ్బు గురించి పూర్తిగా తెలుసుకోవాలి. డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా పొదుపు చేయాలి, ఎక్కడ పెట్టుబడి పెట్టాలి అనే విషయాలపై మీకు స్పష్టమైన అవగాహన ఉండాలి మిత్రులారా. ఇదే మొదటి రహస్యం తెలుసుకోండి. అలాగే మీరు ఖర్చులను నియంత్రించడం, మీరు సంపాదించే దానికంటే తక్కువ ఖర్చు చేయాలి, గుర్తుపెట్టుకోండి my dear friends. Yes, మీరు ఖర్చులను నియంత్రించాలంటే మీరు సంపాదించే దానికంటే తక్కువ ఖర్చు చేయడం అలవర్చుకోండి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. బడ్జెట్ వేసుకోవడం అలవాటు చేసుకోండి. ప్రతి నెల మీ ఆదాయం ఖర్చులను ఒక బడ్జెట్గా రాసుకోండి. ఇదే మీ ఆర్థిక స్థితిని అర్థం చేసుకోవడానికి, మీరు డబ్బు పరంగా ధనవంతులు కావడానికి ఉపయోగపడుతుందని నమ్మండి my dear friends. ఇది మొదటి రహస్యం అండి. అలాగే రెండవ రహస్యం ఏంటంటే పొదుపు చేయడం మిత్రులారా. మీరు ఎంత డబ్బు సంపాదిస్తున్నా కూడా పొదుపు అనేది చాలా చాలా ముఖ్యం మిత్రులారా. మీరు ధనవంతులు అవ్వడానికి మొదటి మెట్టు ప్రతిపాదనలో కొంత భాగాన్ని ఖచ్చితంగా ప్రతి సంపాదనలో కొంత భాగాన్ని తప్పకుండా పొదుపు చేయాలి my dear friends. Yes, ప్రతి సంపాదనలో మీరు ఎంతైతే డబ్బు సంపాదిస్తున్నారో ఆ డబ్బులో మీరు 1000 రూపాయలు సంపాదిస్తే అందులో 10% అంటే ఒక 100 రూపాయలను సేవ్ చేయండి. మీరు 10,000 సంపాదిస్తే అందులో 10% అంటే 1000 రూపాయలు సేవ్ చేయండి. మీరు 9,000 సంపాదించారనుకోండి, ఒక 1000 రూపాయలు అల్టిమేట్గా సేవ్ చేయండి. ఖచ్చితంగా మీరు ఎప్పుడైతే సేవ్ చేయగలుగుతారో అప్పుడే మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి my dear friends. అలా సేవ్ చేయాలంటే మీరు ముందుగా మీకు మీరు చెల్లించుకోవాలండి. ఖచ్చితంగా ఎస్, మీరు సాక్రిఫైస్ చేయాలి. మీ జీతం వచ్చిన వెంటనే అందులో కొంత మొత్తాన్ని పొదుపులు ఖాతాలోకి మార్చండి. ఎస్ my dear friends, మిమ్మల్ని క్రమశిక్షణతో పొదుపు చేయడానికి ఇది ప్రోత్సహిస్తుందని గుర్తుపెట్టుకోండి. అలాగే ఒక నిర్దిష్ట లక్ష్యం కోసం పొదుపు చేయండి. ఉదాహరణకు మీరు ఒక కారు కొనాలని ఉందా, లేదంటే ఒక ఇల్లు కొనుక్కోవాలని ఉందా, మీ పిల్లలకి మంచి చదువులు చెప్పాలని ఉందా అని ఒక నిర్దిష్టమైన లక్ష్యం పెట్టుకోండి. దేనికోసం మీరు పొదుపు చేస్తున్నారు, దానికి సంబంధించి దానికి ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి, దానికి ఎంత సేవ్ చేయాలి అనేది మీ జీతంలోకి వెళ్ళి అంత అమౌంట్ నెల నెల కొంచెం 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 తీస్తూ సేవ్ చేయండి my dear friends. అప్పుడే మీరు ఖచ్చితంగా ధనవంతులు అవుతారు, మీరు అనుకున్నది సాధించగలుగుతారండి. ఇది రెండవ రహస్యం my dear friends, తెలుసుకున్నారు. అలాగే మనం మూడో రహస్యం గురించి తెలుసుకుందాం. ఈ మూడవ రహస్యం ఏమిటంటే మీరు సంపాదించిన డబ్బును గుర్తుపెట్టుకోండి my dear friends. మూడవ రహస్యం మనకి ఏం చెప్తుందంటే మీరు సంపాదించిన డబ్బును పెట్టుబడి పెట్టడం గురించి తెలుసుకోండి, నేర్చుకోండి మిత్రులారా అని చెప్తుందండి మూడవ రహస్యం. ఎస్, మీరు నేర్చుకోండి మిత్రులారా, గుర్తుంచుకోండి. కేవలం పొదుపు చేస్తే సరిపోదండి. మీరు కేవలం డబ్బు సంపాదించారు, అది పొదుపు చేశారు, ఆ పొదుపు చేస్తే సరిపోదండి. మీరు ఏదైతే పొదుపు చేశారో ఆ డబ్బును సరైన చోట పెట్టుబడి పెట్టాలి. అప్పుడే మీకు డబ్బు డబ్బు పెరుగుతుందని గుర్తుంచుకోండి. డబ్బే డబ్బులా ఉపయోగపడుతుంది, డబ్బే డబ్బులు సృష్టిస్తుంది అని గుర్తుపెట్టుకోండి. మీరు ధనవంతులు ఖచ్చితంగా అవ్వగలుగుతారని గుర్తుపెట్టుకోండి my dear friends. అయితే పెట్టుబడి ఎక్కడ పెట్టాలి అంటే మీకు చాలా చాలా సోర్సెస్ ఉన్నాయండి బయట మార్కెట్లో. మ్యూచువల్ ఫండ్స్లో పెట్టొచ్చు, షేర్స్ మార్కెట్లో పెట్టొచ్చు, రియల్ ఎస్టేట్లో పెట్టొచ్చు, బంగారం లాంటివి కొనొచ్చు. అలాగే మీకు ఇవి చాలా లాభదాయకమైన పెట్టుబడి మార్గాలని గుర్తించండి. అయితే మీరు పెట్టుబడి పెట్టేటప్పుడు ఖచ్చితంగా నిపుణుల సలహా తీసుకోండి. ఎవరైతే ఆల్రెడీ పెట్టుబడులు పెడుతున్నారో కొంతమంది సలహాదారులు ఉంటారు, గైడెన్స్ ఇస్తారు. ఈ షేర్ కొంటే ఇది బాగుంటుంది, ఈ మ్యూచువల్ ఫండ్లో పెడితే మీకు ఇంత డబ్బులు ఇంత వచ్చే ఛాన్స్ ఉంటుంది అని నిపుణులు ఉంటారు. అంటే దాని మీదనే వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళ సలహా తీసుకొని మీరు పెట్టుబడులు పెట్టండి. అది చాలా ముఖ్యమని తెలుసుకోండి, గుర్తించండి మిత్రులారా. అలాగే మీరు మార్కెట్ను అర్థం చేసుకోవడం చాలా చాలా ముఖ్యం My dear friends, మీరు సంపాదించిన డబ్బును పెట్టుబడిగా మార్చుతున్నారు కాబట్టి మీరు ఎక్కడైతే పెట్టుబడి పెడుతున్నారో ఆ యొక్క మార్కెట్ గురించి అర్థం చేసుకోవడం చాలా చాలా ముఖ్యమని తెలుసుకోండి మిత్రులారా. ఓకే, అలాగే మీరు వినే ఉంటారు డబ్బు డబ్బును సృష్టిస్తుంది అని. అందుకోసమే my dear friends, మీ డబ్బు మీకోసం పనిచేసేలా చేయాలంటే ఖచ్చితంగా మీరు నిద్రపోతున్నప్పుడు కూడా మీకు డబ్బు రావాలి అంటే అది పెట్టుబడి పెట్టడం ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని తెలుసుకోండి మిత్రులారా. ఓకే, అలాగే నాలుగవ రహస్యం, ఇది మూడవ రహస్యం తెలుసుకున్నారు, ఇప్పుడు నాలుగవ రహస్యం తెలుసుకుందాం. ఈ నాలుగవ రహస్యం ఏమిటంటే మీ యొక్క ఆదాయ మార్గాలను పెంచుకోండి మిత్రులారా. ఒకే పని మీద వారెన్ బఫెట్ చెప్తాడు, never depend any single income, అంటే ఒకే ఆదాయం మీద ఎప్పుడు డిపెండ్ కాకని చెప్తాడు. ఎస్ my dear friends, మీరు సంపాదన పరంగా ధనవంతులు కావాలంటే మీరు ఒకే ఆదాయం మీద ఆధారపడకండి. మీరు ఇంకా మల్టిపుల్ ఆదాయ సోర్సును వెతుక్కోండి, మార్గాలను పెంచండి. అవును మిత్రులారా, మీరు ఒకే ఆదాయంపై ఎప్పుడు కూడా ఆధారపడకండి, అది సురక్షితం కాదు అని గుర్తించండి మిత్రులారా. గుర్తుంచుకోండి, ధనవంతులు ఎప్పుడు కూడా ఒకటి కంటే ఎక్కువ ఆదాయ మార్గాలను కలిగి ఉంటారని తెలుసుకోండి. ఇది రెండవ ఆదాయం వచ్చేలా ప్లాన్ చేసుకోండి. మీ ఉద్యోగంతో పాటు పార్ట్ టైం వ్యాపారం లేదా ఆన్లైన్లో పనిచేయడం వంటివి చేయడం నేర్చుకోండి. రెండవ సంపాదన మార్గాల గురించి నేర్చుకోండి మిత్రులారా. ఎస్, నేర్చుకుంటే మాత్రమే సాధ్యమవుతుంది. రెండవ సంపాదన మార్గం ఎలా సంపాదించాలి దాని గురించి తెలుసుకోవాలి. మీరు చాలా మార్గాలు ఉన్నాయండి, మార్కెట్లో చాలా మార్గాలు ఉన్నాయి. వాటి గురించి మీరు నేర్చుకుంటే ఖచ్చితంగా రెండవ ఆదాయం మార్గం మీకు ఎలాంటి టెన్షన్ లేకుండా, మీ ఉద్యోగానికి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో వ్యాపారం చేయొచ్చు. అలాగే యూట్యూబ్లో వీడియోలు చేయొచ్చు, మీరు ఫ్రీలాన్సింగ్ చేయొచ్చు, చాలా చాలా చేయొచ్చండి. అంటే మీకు ఎలాంటి డిస్టర్బ్ కాకుండా మీకు రెండవ ఆదాయ సోర్స్ను మీరు సృష్టించుకోవచ్చు మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. అదే మీకు పాజిటివ్ ఇన్కమ్ ద్వారా ఆస్తులను కొనుగోలు చేసేంత ధైర్యాన్ని, శక్తిని ఇస్తుందని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, మీరు ఎప్పుడైతే డబ్బు సంపాదిస్తున్నారో రెండో ఇన్కమ్ ద్వారా కూడా డబ్బు సంపాదిస్తూ మీరు ఎప్పుడైతే సేవ్ చేస్తున్నారో, ఎప్పుడైతే పొదుపు చేస్తున్నారో, దాన్ని పెట్టుబడిగా ఎప్పుడైతే మార్చారో మీకు పాజిటివ్ ఇన్కమ్ వచ్చేలా కొన్ని ఎసెట్స్ కొంటారు. ఆ ఎసెట్స్ ద్వారా ఏమవుతుందంటే మీకు ఇంకా కూడా అద్దె రెంట్స్ అవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసమని మీరు అవన్నీ సృష్టించే అవకాశం ఉంటుంది. మీరు అందులో సేవ్ చేయడం, డబ్బు సంపాదించడం, ధనవంతులు కావాలని మీకు ఒక బలమైన కోరిక ఉంటే ఖచ్చితంగా అది నిజమవుతుంది my dear friends. అయితే గుర్తుపెట్టుకోండి, ఇదంతా కూడా రాత్రికి రాత్రి జరగదని గుర్తుంచుకోండి. ఇదంతా కూడా ఒక పక్కా ప్లానింగ్ ప్రకారం మాత్రం జరుగుతుంది అని గుర్తుంచుకోండి. రాత్రికి రాత్రి మాత్రం జరగదు. మీరు ప్లాన్ చేస్తే ఖచ్చితంగా అవుతుందని తెలుసుకోండి. ఓకే మిత్రులారా, ఇది నాలుగవ రహస్యం అండి. అలాగే మనం ఇప్పుడు ఐదవ రహస్యం గురించి తెలుసుకుందాం. ఐదవ రహస్యం ఏమిటంటే మిత్రులారా, మీరు డబ్బు సృష్టించాలంటే, మీరు ధనవంతులు కావాలంటే ఖచ్చితంగా నిరంతరంగా నేర్చుకోవడం అనేది చాలా అలవాటు చేసుకోండి మిత్రులారా. ఎస్, నిరంతరంగా నేర్చుకోవడం అనేది అలవాటు చేసుకోండి మిత్రులారా. ప్రపంచం వేగంగా మారుతుంది. ఎస్, ప్రపంచం వేగంగా మారుతుంది. ధనవంతులు ధనవంతులు ఎప్పుడూ కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తారు, నమ్మండి. ఎస్ my friend, ధనవంతులు ఎప్పుడు కూడా కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. డబ్బుకు సంబంధించిన విషయాలు అయితే మస్ట్ అండ్ మస్ట్ నేర్చుకుంటారు. డబ్బుకు సంబంధించిన పుస్తకాలు చదువుతారు. ఆర్థిక విషయాలపై అవగాహన పెంచుకుంటారని నమ్మండి. మీరు కూడా అలాగే చేయండి మిత్రులారా. ఖచ్చితంగా మీరు కూడా ధనవంతులు అవుతారని నమ్మండి. నమ్మకంతో చేయండి. మీకు ఇది అంతా కూడా సాధ్యమవుతుందని నమ్మండి. మీరు ఆర్థిక జ్ఞానాన్ని పెంచుకోవడంపై ప్రయత్నం మొదలుపెట్టండి. ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారు. మీరు ఏదైతే నేర్చుకున్నారో దానిని ఆచరణలో పెట్టడం ద్వారా మాత్రమే మీరు ధనవంతులు అవుతారు. మీరు ఆచరణ పెట్టకుండా మీరు ఎంత ఆలోచించినా కూడా ఎప్పటికీ ధనవంతులు కాలేరని గుర్తుపెట్టుకోండి. My dear friends, మీరు మీ దగ్గర ఎన్ని తెలివితేటలు ఉన్నా, మీరు ఎంత టాలెంటెడ్ పర్సన్ అయినా కూడా మీ యొక్క ఆలోచన ఏదైతే ఉందో అది ఆచరణలోకి వచ్చినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. అది ఏదైనా కానీ, డబ్బు విషయంలో కానీ, వేరే ఇంకా ఏ విషయంలో అయినా కానీ ఖచ్చితంగా అది ఆచరణలోకి వస్తే మాత్రమే సాధ్యమవుతుందని నమ్మండి. ఓకే, ప్రతిరోజు పాజిటివ్గా థింక్ చేయండి. అలాగే మీరు పాజిటివ్గా థింక్ చేసినప్పుడు ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారని నమ్మండి. మార్కెట్లోకి వచ్చే కొత్త ట్రెండ్ అలాగే పెట్టుబడి అవకాశాల గురించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి మిత్రులారా. గుర్తుంచుకోండి, మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో అదంతా కూడా రాత్రికి రాత్రి జరగదని గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మీరు ఏదైతే ధనవంతులు కావాలని ప్రయత్నం చేస్తున్నారో ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. కానీ మీ ప్రయత్నం ఆపనంత వరకు మాత్రమే గుర్తుపెట్టుకోండి. మీరు మధ్యలో మీ ప్రయత్నం ఆపారనుకోండి, మీరు ధనవంతులు కారండి. దాంతోపాటు నెగటివ్ ఆలోచనలు వస్తాయి. అలాంటి నెగటివ్ ఆలోచనలు రాకుండా ఉండాలి అంటే, మీరు అనుకున్నది సాధించాలంటే మీ యొక్క నిరంతర ప్రయత్నం అనేది ఖచ్చితంగా చేస్తూ ఉండండి. ఇదంతా కూడా ఒక్క రోజులో జరిగేది కాదు, రాత్రి రాత్రి జరిగేది కాదని గుర్తుపెట్టుకోండి. మీరు ధనవంతులు కావాలంటే మీ యొక్క నిరంతర ప్రయత్నం అనేది చాలా ముఖ్యమని గుర్తుంచుకోండి మిత్రులారా. ప్రతిరోజు మీరు డబ్బు సంపాదించాలంటే డబ్బుకు సంబంధించిన అఫర్మేషన్ చేయండి. అలాగే డబ్బుకు సంబంధించిన విజువలైజేషన్ చేయండి. ధనవంతులు ఏదైతే చేస్తారో ఆ పనిని మీరు చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోలో మీకు అన్నీ దొరుకుతాయండి. ఈ ఛానల్లో మీకు డబ్బుకు సంబంధించిన మెడిటేషన్ వీడియోలు దొరుకుతాయి, విజువలైజేషన్ ఎలా చేయాలో దొరుకుతాయి. ఓకే, ఖచ్చితంగా చూడండి, ఛానల్ ఫాలో అవ్వండి. ఓకే, మీరు ప్రయత్నం పాజిటివ్గా చేయండి ప్రయత్నం, ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారు. ధనవంతులు అంతా కూడా ఇలాగే చేస్తారని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అందుకే వాళ్ళు డబ్బు సంపాదిస్తారు. డబ్బు ఉన్న వాళ్ళ దగ్గరికి ఇంకా డబ్బు ఎందుకు వస్తుంది అని చెప్పి మీకు ఒక అనుమానం రావచ్చు. ఎందుకంటే వాళ్ళు నెగటివ్గా ఆలోచించారండి. డబ్బు వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా డబ్బు కోసం ఆలోచిస్తారు కాబట్టి డబ్బే వస్తుంది, విశ్వం అదే ఇస్తుంది. అలాగే my dear friends, మీ దగ్గర లేకున్నా కూడా ఇందాక స్టోరీలో చెప్పాను, నటించండి, నా దగ్గర డబ్బు ఉంది అని విశ్వసించండి, నమ్మకంతో ఉండండి, విజువలైజేషన్ చేయండి. ప్రతిరోజు నేను నా దగ్గర చాలా డబ్బు ఉంది, I'm rich, I'm rich అని ప్రతిరోజు అఫర్మేషన్ చేయండి. విశ్వానికి ఆర్డర్ వేయండి, విశ్వానికి సంకేతం పంపించండి. ఖచ్చితంగా my dear friends, ఏదో ఒక రోజు మీరు ధనవంతులు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఖచ్చితంగా మీరు ఉన్నత ఉన్నత శిఖరాలు చేరుకుంటారండి. ఎస్ my dear friends, అలా చేరుకోవాలని, అలా చేరుకునే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. మిత్రులారా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియో షేర్ చేస్తారని విశ్వసిస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.